హలో గైస్, ఇప్పుడు మా సార్ వాళ్ళు గుర్రం ఎక్కుతున్నారు బీచ్లో. ఇదంతా బీచ్. ఈ బీచ్లో గుర్రాలు ఉన్నాయి కాబట్టి గుర్రాలు ఎక్కుతున్నాడు మా సార్. ఎక్కినాడు పైన, సార్ ఎక్కినాడు. ఇప్పుడు వాళ్ళ కూతురు ఎక్కింది.
వీడియో போடுங்கப்பா இந்த மாதிரி.
గుర్రాలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
గుర్రాలు ఉన్నాయి కాదు ఫ్రెండ్స్, ఇది పట్టుకో ఫ్రెండ్స్.
ए गुजरे बिना गुजरे आ भैया, तुम बेटा भाई, तुम बेटा आओ बेटा। क्या भी नहीं भैया, हम हेल्प करेगा।
గుర్రం చూడండి ఫ్రెండ్స్, గుర్రం ఎలా ఉన్నదో.
ఓ నువ్వు వీడియో మళ్ళీ ఫోటో అని తీయ పోయి.
ఎక్కు సార్.
నేను ఎక్కుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా సారు గుర్రం ఎక్కుకొని పోతున్నాడు. గుర్రం పరిగెత్తలేకపోతున్నాను నేను ఇసుకలో. గుర్రాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, తండోలు తండోలుగా ఉన్నారు. చాలా వరకు బీచ్ మాత్రం కలర్ఫుల్గా ఉన్నది. కొద్దిగా మబ్బు వాతావరణం మారింది, కొద్దిగా చల్లదనము, బీచ్ నీళ్ళు, సముద్రం దగ్గరికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అమ్మ గెస్గా ఫ్రెండ్స్ రాలేకపోతున్నాను సార్. మా సార్ ఏమో రమ్మంటున్నారు నన్నేమో, కానీ నేనేమో పోలేకపోతున్నాను. గెస్ వస్తుంది ఫ్రెండ్స్, ఎంతెంతో ట్రై చేస్తున్నాను పోవాలని. పోతున్నాను, పరిగెత్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మీరే, ఏమనుకోకండి, వీడియో సరిగ్గా రాదు, ఎందుకంటే పరిగెత్తున్నాను కాబట్టి. ఇప్పుడు నేను దగ్గరికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మా సార్ ఎలా ఉన్నాడు, గుర్రం మీద రాజులాగా వెళ్తున్నాడు. ఎందుకు ఫ్రెండ్స్ డబ్బులు మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, ఇటు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కానీ వచ్చి ఫ్యామిలీతో వచ్చి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చూడండి గుర్రం కన్నా ఎంత రఫ్గా ఉన్నదో, ఫుల్గా ఉన్నది. మేత బాగా తిని తోక చూడండి ఎంత పొడుగున్నదో తోక.
ఆ ఫోన్లో.